తిరుపతి జిల్లా GUDUR మాలవ్య నగర్లోని శ్రీ ఇష్టసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నందు లడ్డూ వేలం పాట కార్యక్రమం జరిగినది. లడ్డూ పాట పాడిన వారు మళ్లీ కళ్యాణ్ బాబు అరవై ఏడు వేల రూపాయలు గెలుపొందారు. అదేవిధంగా తిరుపతి పార్లమెంట్ అధికార ప్రతినిధి బిల్లు చెంచురామయ్య మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరము కూడా మాలవ్య నగర్లోని ఇష్టసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నందు అంగరంగ వైభవంగా ఉత్సవం జరిగిందని పేర్కొన్నారు. అలాగే కమిటీ సభ్యులు అందరూ బాగా కష్టపడ్డారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు పురుషోత్తం, బాలసుబ్రహ్మణ్యం, మునిచంద్ర, వెంకటేశ్వర్లు, శ్రావణ్ కుమార్, ఎల్లయ్య, శ్రీకాంత్, కార్తీక్ మిగతా సభ్యులు దగ్గరుండి కార్యక్రమాన్ని జరిపించారని పేర్కొన్నారు.
అరవై ఏడు వేలు, అరవై ఏడు వేలు, అరవై ఏడు వేలు కమిటీ వారు అరవై ఏడు వేలు. రెండోసారి అరవై ఏడు వేలు మళ్ళీ కళ్యాణ బాబు, మళ్ళీ కళ్యాణ బాబు అరవై ఏడు వేలు. తెంచేస్తున్న పాట, పాట తెంచుతున్న స్వామి అనుగ్రహించండి. పాట నింపేయమంటారా స్వామి? వినాయక గణేష ఇష్టసిద్ధి మహాగణపతి మళ్ళీ కళ్యాణ బాబు మూడోసారి అరవై ఏడు వేలు. ఈ సంవత్సరం మళ్ళీ కళ్యాణ బాబు స్వామివారి మహాప్రసాదాన్ని కైవసం చేసుకున్నారు. స్వామివారి అనుగ్రహం వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి ఒక మంచి అమ్మాయితో వివాహం జరిగి సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మా కమిటీ వారు స్వామివారిని కోరుకుంటున్నారు. శుభం శుభం శుభం. మనం రేపు మళ్ళీ చెప్పేదానికి ఉండదు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. మళ్ళీ కళ్యాణ బాబు గారికి మన బిల్లు చించరామయ్య గారు శాల్వాతో సన్మానం చేసి పూలదండ సత్కరించి లడ్డు మహాప్రసాదాన్ని బిల్లు చించురామయ్య గారి చేతుల మీదుగా ఉత్సవ కమిటీ వారు అందజేస్తున్నారు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఈ సంవత్సరం మళ్ళీ కళ్యాణ్ బాబు కుటుంబానికి స్వామి
నమస్కారం. గత ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ వినాయక స్వామి వెలిసినప్పటి నుంచి కూడా క్రమం తప్పకుండా ఎన్ని అవాంతరాలు వచ్చినప్పటికీ వినాయక చవితి సందర్భంగా మహాగణపతిని ప్రతిష్ఠించి నిర్విఘ్నంగా పూజలు జరిపి ఆయన ఆయన ఆశీస్సులతో ఈ మాలవ్య నగరు బాగా డెవలప్ అయిందని, ఇక్కడ అన్ని రంగాలుగా ముందుకు పోయినామని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ దాదాపు మూడు తరాల వారు ఈ దేవస్థానం నందు వినాయక స్వామి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఈ ఈ ఈ సంవత్సరం జరిగినటువంటి ఈ కార్యక్రమంలో అందరూ కూడా దాతలు, అదేవిధంగా శ్రేయోభిలాషులు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరి సహాయ సహకారాలతో ఈ వినాయక స్వామి విగ్రహ ప్రతిష్ట, అదేవిధంగా ఊరేగింపు ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరిగింది. వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ప్రతి సంవత్సరం కూడా మహాగణపతి చేతిలో ఉన్నటువంటి పెద్ద లడ్డు ఆయన ఆశీర్వాదంతో ప్రతి సంవత్సరం పోటీపడి ఆయన లడ్డుని పాడడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం మళ్ళీ కళ్యాణ్ బాబు ఆ లడ్డుని పాడి ఆయన కైవసం చేసుకోవడం జరిగింది. లడ్డు పాడిన వాళ్ళు అందరూ కూడా పక్క సంవత్సరం కూడా పోటీ పడి పాడే సాంప్రదాయం ఇక్కడ ఉంది. అయితే ఈ సంవత్సరం పోటీ పడి అరవై ఏడు వేల రూపాయలకి లడ్డును కైవసం చేసుకున్న మళ్ళీ కళ్యాణ్ బాబుకి అష్టైశ్వర్యాలు, అదేవిధంగా వివాహాలు వివాహం చేసుకోవాలని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.